గత వైసీపీ ప్రభుత్వం ప్రజలకు కనీస మౌలిక సదుపాయాలు కూడా కల్పించలేకపోయిందని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ విమర్శించారు. గుంటూరు జిల్లా తెనాలిలో శనివారం పలు విభాగాల అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించారు. మంత్రి నాదెండ్ల మనోహర్, మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, జిల్లా కలెక్టర్ నాగలక్ష్మితో కలిసి ఉదయం మున్సిపల్ కార్యాలయంలో, మధ్యాహ్నం ఎంపీడీఓ కార్యాలయంలో జరిగిన సమీక్షా సమావేశాల్లో కేంద్ర మంత్రి పెమ్మసాని పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గతంలో ఎన్నడూ లేని విధంగా కోటపై ప్రభుత్వానికి అఖండ మెజారిటీ ఇచ్చి ప్రజలు గెలిపించాలని అన్నారు. గత ప్రభుత్వం ప్రజలకు కనీస మౌలిక వసతులు కూడా కల్పించలేకపోయిందని విమర్శించారు. ప్రజలకు కావలసిన మౌలిక వసతులతో పాటు వారి సమస్యల పరిష్కారం కోసం అధికారులతో సమీక్షా సమావేశాలు ఏర్పాటు చేశామని చెప్పారు. తెనాలి నియోజకవర్గం నుంచి అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకొచ్చి ఒక అంచనా ప్రకారం వినియోగిస్తామని అన్నారు. కేంద్రం నుండి రాష్ట్రానికి రావాల్సిన నిధులను తీసుకురావడంలో తన శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలియజేశారు. కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకువెళుతుందని పెమ్మసాని తెలియజేశారు.
ఈరోజు రివ్యూ చేసి ఒక డిఫైన్డ్ టైం లైన్స్ పెట్టుకొని ముందుకు వెళ్ళాలని నిర్ణయించాం. తెనాలి చుట్టుపక్కల అంటే తెనాలి మున్సిపాలిటీ, తెనాలి రూరల్ ఏరియాస్లో జరుగుతున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు సెంట్రల్ గవర్నమెంట్కి లేదా కొంచెం ఆడిట్ చేయాలి, అవన్నీ కూడా రివ్యూ చేయాలి. ఇట్లా వన్ బై వన్ రివ్యూ చేసుకుంటా ఉన్న సమస్యల్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలి, అధికారులు కానీ మేము కానీ ఎవరి దృష్టిలో వాళ్ళు కోఆర్డినేషన్ ఎలా చేసుకోవాలనే దాని మీద ఈరోజు రివ్యూ సమావేశం నిర్వహించాం.